Telangana లో రైతు భరోసా నిధుల విడుదలపై ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు విధించింది. లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాతే నిధులు విడుదల చేయాలని స్పష్టం చేసింది. రైతు భరోసా నిధుల విడుదలపై ఎన్ వేణుకుమార్ అనే వ్యక్తి ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేశారు. రైతు భరోసా చెల్లింపులపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన ఫిర్యాదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని ఆరోపించారు. దాంతో రేవంత్ రెడ్డి వ్యవహారంపై ఈసీ ఫోకస్ చేసింది. Telangana లో రైతు భరోసా నిధుల విడుదలపై ఎలక్షన్ కమిషన్ ఆంక్షలు విధించింది. దీనికి సంబంధించి సుధీర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సుధీర్, లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాతే నిధులు విడుదల చేయాలని స్పష్టం చేసింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఏమైనా విడుదల చేసిందా?
రైతు బంధు నిధుల విడుదలకు సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇటీవలి కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి రైతు బంధు నిధుల విడుదలకు సంబంధించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. మే తొమ్మిదవ తేదీ లోపు రైతు బంధు నిధులను విడుదల చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ఈ విషయానికి సంబంధించి ఎన్ వేణుకుమార్ అనే ఒక వ్యక్తి ఈసీకి కంప్లైంట్ చేశారు. ఆ కంప్లైంట్ పరిగణలోకి తీసుకున్న కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ రోజు ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఎన్నికల నిబంధనను ఉల్లంఘించారని చెప్పేసి స్పష్టం చేసింది. ఈ మేరకు నిధుల విడుదలను వెంటనే నిలుపుదల చేయాలని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. వాస్తవానికి గత డిసెంబర్లో నిధులు విడుదల కావాల్సి ఉంటుంది. అప్పుడు కూడా ఎన్నికల కమిషన్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ కూడా ఉండింది. ఈ నేపథ్యంలోనే వీటిని జనవరిలో రిలీజ్ చేయాల్సి ఉండింది. కానీ జనవరిలో రిలీజ్ చేయకుండా మే తేదీ మే ఇప్పుడు మే మూడు తొమ్మిదో తేదీన రిలీజ్ చేయడానికి సంబంధించి కావచ్చు, అంతకంటే ముందు నిధులు విడుదల చేయడానికి సంబంధించి ఇది పూర్తిగా ఎన్నికల నిబంధనల ఉల్లంఘన కిందకే వస్తుందని చెప్పేసి కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయానికి సంబంధించి ప్రస్తుత ముఖ్యమంత్రి అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నికల ఉల్లంఘనకు సంబంధించి ఆయన కూడా నోటీసులు జారీ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో ఎకరం నుంచి దాదాపు ఐదు ఎకరాల లోపు ఉన్న భూమి కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పెట్టుబడి సహాయం కింద రైతు భరోసా, అదేవిధంగా రైతు బంధు డబ్బులను రిలీజ్ చేయాల్సి ఉండింది. అప్పుడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అది ఒక రోజు ముందే నిలుపుదల చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాటన్నిటి ఆ డబ్బులన్నింటినీ కూడా జనవరిలో చెల్లిస్తారని చెప్పేసి అందరూ భావించారు. కానీ కొంతమందికి అప్పుడు చెల్లించడం జరిగింది. అంటే ఒకటి రెండు మూడు ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే పెట్టుబడి సాయంగా డబ్బులు జమ చేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడంతో పూర్తి స్థాయిలో నిధులను వేయలేకపోయామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ వచ్చింది. అయితే ఇప్పుడు మిగతా డబ్బులు కూడా సమకూరడంతో ఆ డబ్బులన్నింటినీ కూడా మిగతా ఎవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ రైతు బంధు నిధులను విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూనే నిన్నటి నుంచి నిన్న ఈవినింగ్ నుంచి కూడా రైతు బంధు నిధులు వారి వారి అకౌంట్లోకి జమ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎన్ వేణుకుమార్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ఈసీకి కంప్లైంట్ చేశారు. ఈసీ కూడా కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Devi.
All right Sudheer, thank you.